ఎన్నికలు జరపాలని, లేకుంటే బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని చేస్తామని ప్రకటించారు. మొత్తానికి నిన్న జరిగిన వివిధ కార్యక్రమాల్లో హెడ్డింగ్స్: స్కాములకు అన్నదానము, రామగుండం అభివృద్ధి మరియు లోక్ అదాలత్ ద్వారా 6362 కేసుల పరిష్కారం, త్యాగాలు కమ్యూనిస్టులవి, భోగాలు మతోన్మాదులవి. త్యాగాలు CPI పార్టీ హలో కామ్రేడ్ ఛలో ఖమ్మం. భారత కమ్యూనిస్టు CPI పార్టీ మండల కౌన్సిల్ సమావేశం ఎల్లంకి మహేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా CPI జిల్లా కార్యదర్శి కామ్రేడ్ యానాల దామోదర్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. భారత్ గడ్డపై CPI భారత్ కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరములు నిండి 101వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భము డిసెంబర్ 26న ఖమ్మం నడిబొడ్డున జరుగు శత జయంతి ఉత్సవాల ముగింపు సభకు మన పార్టీ సభ్యులంతా పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. 1925 డిసెంబర్న ఆవిర్భవించిన భారత కమ్యూనిస్టు పార్టీ భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని గర్జించి బ్రిటిష్ వారి నుండి మన దేశ విముక్తి కోసం రాజీలేని పోరాటాలు జరిపింది. ఆనాడు నిషేధం విధించింది. కాన్పూర్, మీరట్, పేషాదార్ కేసులు పెట్టి నాయకులను జైలులలో నిర్బంధించారు. అయినప్పటికీ అన్ని వర్గాల ప్రజలను చైతన్యపరిచి ప్రజా సంఘాలను నిర్మించి దేశ విముక్తి కొరకు పోరాటం చేసింది. తదనంతరం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి, నిజాంను గద్దె దించడానికి జరిగిన Telangana రైతాంగ సాయుధ పోరాటంలో 4500 మంది అమరులైన అదరక బెదరక పోరాటం చేసి నిజాం నవాబును రాళ్లదోరి 10 లక్షల భూమిని పంచి 3000 గ్రామాలను విముక్తి చేసిన ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. గరీబ్ హటావో అని చెప్పి బ్యాంకులను ఘన చరిత్ర కలిగిన పార్టీ సిపిఐది. ఈ నెల 21న నల్గొండకు వచ్చి బస్సు జాతరను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో CPI జిల్లా కార్యవర్గ సభ్యులు బోడ సుదర్శన్, మండల కార్యదర్శి వీరస్వామి, మహేష్, సీనియర్ నాయకులు అంజయ్య, పోలేపాక యాదయ్య, వలిగొండ పట్టణ కార్యదర్శి రవీందర్, బాలగోని సత్యనారాయణ, నారిగ యాదయ్య, కట్ల ఎదురు గుడిగే తదితరులు నిన్న కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా నెక్స్ట్ రిజర్వేషన్ల సాధన కోసం కేంద్రంపై ఒత్తిడి తేవాలి: ఎమ్మెల్సీ శంకర్ నాయక్. వెనుకబడిన తరగతులకు 42% రిజర్వేషన్లు కల్పించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చేందుకు గల్లీ నుండి ఢిల్లీ వరకు ఉద్యమాన్ని చేపట్టి ప్రజలను చైతన్యపరిచి రిజర్వేషన్ సాధించుకోవాల్సిన అవసరం బీసీ నాయకులపై ఉందని శాసనమండలి సభ్యులు, డీసీసీ అధ్యక్షులు కేతావత్ శంకర్ నాయక్ కోరారు. రిజర్వేషన్ సాధన కోసం బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు బీసీ నాయకులు తిరుమలగిరి అశోక్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ, బీసీలకు రిజర్వేషన్ పెంపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ మండలి తీర్మానం చేసిందని, కేంద్ర ప్రభుత్వానికి బిల్లు కాపీ పంపడం జరిగిందని చెప్పారు. బిల్లు అమలు పరచకుండా గవర్నర్ వద్ద బిల్లును పెండింగ్ లో పెట్టించిన కేంద్ర ప్రభుత్వం అని తెలిపారు. ప్రతి బీసీ బిడ్డ బిల్లు అమలు కోసం ఉద్యమం చేపట్టి బీజేపీ నాయకులపై ఒత్తిడి తేవాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆమోదం పొందేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బిల్లు ఆమోదం పొందే వరకు బీసీ నాయకులు సమరశీల పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పగిడి రామలింగయ్య యాదవ్ మాట్లాడుతూ, బీజేపీ ప్రభుత్వం రెండు నాలుకల ధోరణితో బీసీలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని పేర్కొన్నారు. బంజారా ఉద్యోగుల సంఘం Telangana రాష్ట్ర కన్వీనర్ మలోత్ దశరథ్ నాయక్ మాట్లాడుతూ, జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్ పెంచాలని కోరారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు పరిచే విషయంలో ఏర్పడిన ఆటంకం, బీసీ రిజర్వేషన్లు అమలు పరిచే విషయంలో ఆటంకం పరచడం జరిగిందన్నారు. బీసీ సంఘం నాయకులు అర్జున్ మాట్లాడుతూ, రిజర్వేషన్ అమలు పరిచే వరకు ఉద్యమం ఆగదన్నారు. కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ పెంచే విషయంలో తగిన చర్యలు తీసుకోకపోతే ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. మరి ఇక్కడ బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. మరి ఇది నిజమైన మద్దతా లేకుంటే నటిస్తున్నాయా? ప్రజలు ఆలోచించాలి, గమనించాలి. అదేవిధంగా